ఆ తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ ముఖ్యమంత్రి మీద వాడు వీడు అని దుర్భాషలాడారు. ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇది వాళ్ళ నాయకుడు నేర్పిన సంస్కారం అని అనుకుంటున్నా. వాళ్ళ తల్లిదండ్రులు అయితే పాపం చాలా మంచి ఉన్నత విద్య చదువుకున్న వాళ్ళు. ఈయన కూడా ఉస్మానియా యూనివర్సిటీలో మంచి విద్యార్థి ఉండే. కానీ వాళ్ళ నాయకుడు అడుగుజాడల్లో నడిచి వారు ఏ విధంగా అయితే భాషలు వాడతారో ఆ భాషని ఆయన పూర్తి స్థాయిగా ఆయన లోపలికి తెచ్చుకొని ఆయన ఆత్మగా ఈయన మాట్లాడినట్టు జరుగుతుంది. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ భాషా ప్రయోగం అనేది ముఖ్యమంత్రి స్థాయిలో ఆనాడే కేసీఆర్ గారు ఎంతో దిగజారి మాట్లాడిండ్రు. అది ఒక్కసారి కాదు, ఎన్నోసార్లు దిగజారి మాట్లాడిండ్రు. అది వారి స్థాయికి చాలా చెడ్డ పేరు తెచ్చింది. ఈరోజు వారు పెంచుకున్న ఈ పెంపుడు కుక్కలు ఏవైతున్నాయో ఎంగిలి మెతుకులు తిని బతికే వీళ్ళంతా కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారిని పట్టుకొని, ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్ననే కాదు, ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నా వారికి గౌరవించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధిగా చేసిన ఇటువంటి వారికి తప్పకుండా అది సముచితంగా ఉంటుంది.